ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం దైవ బలం చాలా గొప్పదని, ఎంతో శక్తివంతమైనదని, ఎంత గొప్పవాడైనా ఎంత బలశాలైనా దైవ బలానికి తల వంచవలసిందేనని చెప్పిన వేమన గారి అద్భుత పద్యం చూద్దామా? ఇది ఎంతో చమత్కారయుక్తంగా ఉంటుంది. చూడండి, పద్యం చదువుతున్నాను. వెండి కొండ పసిడి కొండ తనకుండ, వెండి కొండ పసిడి కొండ తనకుండ, దేవుడేల బోయి తిరిపెమెత్తే, దైవ బలమే కాని తన బల్మి కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. వెండి కొండపై ఈశ్వరుడు ఉంటాడు. వెండి కొండ ఈశ్వరుని నివాసం. అలాగే మేరు పర్వతం ఓ బంగారు కొండ కూడా ఆయన నివాసమే. బంగారు కొండ, వెండి కొండ తన నివాసాలుగా ఉన్న ఆ పరమేశ్వరుడు భిక్షం ఎత్తుకున్నాడు కదా. మనకి తెలుసు కదా, బ్రహ్మగారు ఒక శిరస్సును ఖండించినందుకు పాప పరిహారార్థం భిక్షం ఎత్తవలసి వచ్చింది శివుడు. దైవబలం చాలా బలీయమైనదని, తను ఎంత గొప్పవాడైనా తన మహిమలు దైవబలం ముందు పనికి రావని ఈ పద్యంలో చమత్కరించి చెప్పారు వేమన గారు. ఈ పద్యం నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.